Welcome back to Barabar Muchatlu. చట్టం ఎవరికి సుట్టం కాదు, చట్టం ముందట అందరం సమానమే. అది రాజకీయ నాయకులైనా, రౌడీయిజం చేసేటోళ్ళకైనా, సిరిమంతులైనా, సామాన్యులకైనా, ఆడోళ్ళకైనా, మొగోళ్ళకైనా, ఇక తెల్లగున్నోళ్ళకైనా, నల్లగున్నోళ్ళకైనా, బలిసినోళ్ళకైనా, బక్కోళ్ళకైనా, ఆఖరికి ఆగోరికైనా.
అవు అగోర్ని ఉత్తరప్రదేశ్లో పోయి అరెస్ట్ చేసిర్రు telangana పోలీసోళ్ళు. ఎందుకంటారా, సనాతన ధర్మం కాపాడుతాం, ఆడపిల్లల్ని ఆదరిస్తాం, లోక కళ్యాణం కోసమే వచ్చిన ఆమె మందికి గుండు కొట్టే కార్యం మీను ఉన్నది. గట్లనే ఓ మహిళా ప్రొడ్యూసర్ దగ్గర మీకు తాంత్రిక మాంత్రిక తంత్రాలు చేస్తాం, దానికి 10 లక్షల దాకా ఖర్చు అవుతుంది అని చెప్పంగానే ఆమె 10 లక్షలు చదివించుకుందాట. ఇక ఉజ్జయిని తీసుకుపోయి పూజలు చేస్తే మళ్ళీ 5 లక్షలు కావాలి, తక్కువ కాలేదు అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసుడు మొదలు పెట్టిందట. అబ్బా ఎక్కడికి వచ్చిన కర్మరా అని చెప్పేసి ఎటు ఏగలేక పోలీస్ స్టేషన్లో పోయి కేసు పెడితే పోలీసు వాళ్ళు కేసు కట్టిరు.
కేసు కోర్టులో ఉంది. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. నేను పోలీసు వాళ్ళకు సహకరిస్తున్నాను, కోర్టుకు సహకరిస్తున్నాను.
ఇప్పుడు మీతో పాటు ఉన్న అమ్మాయి ఎక్కడ ఉంది? మీతో పాటు
మా భార్య నాతోనే ఉంటది, సేఫ్గా ఉన్నది.
జైలు కూడా మీతో పాటు వస్తుందా?
ఇక యూపీలో ఉందని తెలిస్తే ఆడికి పోయి టక్కున అందుకొని వచ్చిర్రు. చక్కగా నార్సింగ్ పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చి ఆంచెలి దవాఖానలో తీసుకుపోయి టెస్టులకు ఆంచెలి చక్కగా చేవెల్లి కోర్టుకు తీసుకుపోయిర్రు. కోర్టు వారు 14 రోజుల రిమాండ్ విధించిర్రు. ఇక మాకు లాయర్ లేరు సారు అంటే లాయర్ను కూడా ఇచ్చిర్రు గవర్నమెంట్ వాళ్ళే. ఇక ఆంచెలు చక్కగా కంది జైలు తీసుకపోతే ఆడ లోపలికి రానిత్తలేరు. ట్విస్ట్ ఏందంటారా, ఆడోళ్ళకు ఉన్నాయి మొగోళ్ళకు ఉన్నాయి ఈడ జైలు, మరి వీళ్ళకి లేవనేసరికి మళ్ళా పట్నం మలుపుకొచ్చే పని మీను ఉన్నారు ఉల్లా.
ఇప్పటి వరకు మీకు ఏమైనా ఆధారాలు వచ్చాయా సార్ ఈ కేసుకు సంబంధించి?
ఏం లేదు, అది ఏం లేదండి.
ఏ రకంగా మోసం చేసింది, ఏ రకంగా డబ్బులు తీసుకుంది,
రిమాండ్ కేసు డైరీ ఇప్పుడే ఇచ్చారు. అంతా పరిశీలించిన తర్వాత ఆమెకు బెయిల్ వేసి చూసుకొని ఆమె కేసును వాదించలేక మేము ముందుకు వస్తాం
ఎన్ని రోజుల్లో బెయిల్ వస్తుంది సార్ అనుకోవచ్చు?
అనుకోవచ్చు, చెప్పలేమండి. ఇది 30 రోజుల్లో కానీ 15 రోజుల్లో కానీ రావచ్చు.
ఈమె పైన పెట్టిన సెక్షన్స్ ఎలాంటివి సార్? ఆడ అనుకోవచ్చా మొగ అనుకోవచ్చా? మీరు ఎట్లా ట్రీట్ చేస్తారు దీన్ని?
అది చీటింగ్ అండి. ఈమె చేసింది చీటింగ్ కేసు కాబట్టి ఏ విధమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలనో వాళ్ళు కోర్టు వారు తీసుకుంటారు.
ఇప్పుడు పురుష జైల్లో ఉంటుందా మహిళా జైల్లో ఉంటుందా?
మహిళా జైలు అనేది పురుష జైలు అనేది మనం చెప్పలేమండి, డాక్టర్లు చెప్తారు, మేము చెప్పలేము.
మీరు కోర్టుకి ఏమని విన్నపిస్తారు సార్? ఇప్పుడు జెంట్స్ జైల్లో ఉన్న పరిశానే, లేడీస్ జైల్లో ఉన్న పరిశానే, వీళ్ళకు ప్రత్యేక జైల్స్ లేవు.
కోర్టు అవును లేవు, కానీ వీళ్ళను పోలీస్ వారు చూసుకుంటారండి. ఏ జైల్లో పెట్టాలి ఏందనేది పోలీస్ వారు చూసుకుంటారు.
మళ్ళీ కస్టడీ కోరే అవకాశం ఉందా సార్ ఏమన్నా?
ఉంటుంది. ఇన్వెస్టిగేషన్ పూర్తి కాకపోతే ఖచ్చితంగా కస్టడీ పోలీస్ వాళ్ళు కోరే అవకాశం ఉంటుంది.
మీరు చూసిన రిమాండ్ కాపీలో తీవ్రమైన సెక్షన్ ఏది ఉంది? 10 ఏళ్లకు పైగా ఉన్నటువంటి సెక్షన్స్ ఏది?
10 ఏళ్ల పైన లేదండి, 10 ఏళ్ల లోపల ఉన్న శిక్ష ఉంది.
10 ఏళ్ల లోపు అంటే మరి రిమాండ్ రిజెక్ట్ అవుతుంది కదా సార్, ఇప్పుడు రిమాండ్ విధించారు.
రిమాండ్ విధించిన తర్వాత అది పరిశీలనలో ఉంటుందండి. 10 ఏళ్ల పైన అంటేనేమో సెషన్స్ కోర్టుకి వెళ్తుంది, 10 ఏళ్ల లోపల అంటే జూనియర్ కోర్టులో ఉంటుంది.
చూసినారులా లోక కళ్యాణం కోసం వచ్చిన అఘోరి ఆమె కళ్యాణం చేసుకొని ఎంతమందిని పరిశాన్ చేస్తున్నది. అఘోరులకు ఫోన్లు ఎందుకు, కార్లు ఎందుకు, పైసలు ఎందుకు, ఈమె ఎవరిని ఉద్ధరిస్తందుకు ఈ పనులు చేస్తుంది అన్నట్టు, దీని వెనక ఎవరు ఉన్నారు అన్నట్టు పోలీసులు మొత్తం బయటికి రావట్టే పని మీద ఉన్నారట. ఇక దాని మీద హిందూ సంఘాలు కూడా గట్టిగానే బగ్గుమంటున్నాయి. సనాతన ధర్మం పేరు చెప్పి గివేం లెక్కలు, ఈమె అసలు నిజంగా అఘోరేనా లేకపోతే మంది నాగని చేస్తానికి ఇట్లా ఏషం కట్టుకొని తిరుగుతుందా అని గట్టిగానే గరం అవుతున్నారు ఈ ముచ్చటరికైనా పబ్లిక్. ఇక చూడాలి మరి ఈ అఘోరి ముచ్చట ఇంకెంత దూరం పోతుందో.
ముందుగాల జమ్మూ కాశ్మీర్ లాగా పల్గావ్ అనే ఊర్లో జరిగిన ఉగ్రదాడిలా జీవోయిన వాళ్ళందరికీ ఒక్క నిమిషం మౌనం పాటిద్దాముల్లా. అబ్బా గా ఈడియోలు చూస్తుంటేనైతే గుండెల్లా కలుక్కుమంటాంది. వాళ్ళకు రోగాలు పుట్ట వాళ్ళ దినాలు గాను ఉత్త పుణ్యానికే పానం తీసిరి.
మనుషులకు భయమైనప్పుడు మస్తు చెమట పడుతుంది. గట్లనే దేశానికి చెమట పట్టుడు ఎప్పుడన్నా విన్నారా? ఇప్పుడు గదే జరిగింది. నాకు తెలిసి ఈ ముచ్చట ఇప్పటికే మీకు తెలిసి ఉంటది, ఎందుకంటే జరిగిన సంఘటన గసోటిది కాబట్టి. గదే జమ్మూ కాశ్మీర్ పహల్గాం ఏరియాల పర్యాటకుల మీద అయితే ఉగ్రవాదులు దాడి చేసిర్రులా. అంటే మెయిన్ గాడు ఉన్నోళ్ళు కాకుండా ఆడికి చూడనీకి వచ్చినోళ్ళు లేకపోతే ఏదైనా పనుండి వచ్చిన వాళ్ళ మీద మెయిన్ టార్గెట్ అయితే చేసిర్రు. పహల్గాం కు 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న బైసరన్ ఏరియాలో అయితే గీ దాడి జరిగింది. గీ మ్యాటర్ తెలవంగానే మన ఇండియన్ ఆర్మీ అయితే మొత్తం రంగంలోకి దిగింది. కానీ పాపం ఈ దాడిలో అయితే చాలా మంది గాయాలైనాయి, ఇంకొంతమంది అయితే చచ్చిపోయిర్రు. ఇక ఈ దాడి జరగంగానే జమ్మూ కాశ్మీర్ లో అయితే పరిస్థితి చాలా ఘోరంగా అయింది. ఎందుకంటే దాడులు అప్పుడో ఇప్పుడో జరుగుతాయి, మన చెవులో పడుతూనే ఉంటాయి. కానీ ఈ మధ్య కాలంలో అయితే గిసోటి దాడి, గింత పెద్ద దాడి ఎప్పుడు జరగలేదు. అయితే ఈ దాంట్లో జమ్మూ కాశ్మీర్లో 56 మంది కన్నా ఎక్కువనే వేరే దేశాలకు సంబంధించిన ఉగ్రవాదులు అయితే ఉన్నారంట. గా దాంట్లో చాలా మంది లష్కరే తోయిబా ఉగ్ర సంస్థకు చెందిన వాళ్ళంట. మళ్ళా గా దాంట్లో చాలా మంది పాకిస్తాన్ లో ఉన్న ముజాహిద్దీన్ కి సంబంధించిన ఉగ్రవాదులని అయితే సమాచారం అందిందంట. ఇక కన్మోళ్ళు అయితే అక్కడ లోకల్ ఉన్నోళ్ళేనంట. ఇక ఈ పని ఎవరైతే చేసిర్రో గాళ్ళ గురించి అయితే మన మోడీ సర్కారు గట్టిగానే గాలిస్తుందంట. ఇక మన మోడీ సార్ కూడా ఉన్న మీటింగ్లన్నీ క్యాన్సిల్ చేసుకుని గీ దానికోసమే పాకులాడుతున్నాడంట. ఇక మొత్తానికైతే ఈ దాడి ఏడైతే జరిగిందో గదే పాకిస్తాను భారతదేశం సరిహద్దు ప్రాంతంలో వాతావరణం అయితే అస్సలు బాగాలేదంట. అందుకే భారత సైన్యం మొత్తం వచ్చి ఆడ రంగంలోకి దిగిర్రు.
అందరం బాధపడే అంశం, దేశంలో అంతర్భాగమైనటువంటి జమ్మూ కాశ్మీర్లో నిన్న జరిగిన సంఘటన అందరికీ దుఃఖభరితమైనటువంటిది. ఇటువంటి సంఘటనల పట్ల ప్రభుత్వం రాజకీయాలకు అతీతంగా కఠినంగా వ్యవహరించాల్సిందే. దేశంలో వివిధ అంశాల మీద భేదాభిప్రాయాలు ఉంటాయి కావచ్చు, కానీ దేశంలో అంతర్గత భద్రతకు సంబంధించి కానీ అంతర్జాతీయ సంబంధించిన అంశం వచ్చినప్పుడు అందరూ కూడా ముక్త కంఠంతో ఈ అంశం పట్ల ఏకాభిప్రాయంతో ఉంటాం. కేంద్ర ప్రభుత్వానికి ఈ అంశంలో పూర్తిగా అండగా ఉంటుంది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఈరోజు ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠినంగా వ్యవహరించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రుల ద్వారా కూడా కోరుతా ఉన్నాం. ఈ ప్రాణాలు పోయినాయి, శాంతి భద్రతలు విఘాతం కలిగింది. కాబట్టి కేంద్రం చాలా కఠినంగా ఎటువంటి సంకోచం లేకుండా వ్యవహరించాలని సందర్భంగా కోరుతూ మృతుల కుటుంబాలకు సంతాపం.
ఇక గివన్నట్టు ఇయాల్టి ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లలో మళ్ళీ కలుద్దాం. అంతదాకా చూస్తూనే ఉండుర్రి BRK news Telugu సత్తా. మళ్ళీ రేపొత్తా.